badrachalam వద్ద గోదావరి వరద ఉధృతికి చాలా గ్రామాలు జల దిగ్బంధంలో ఉన్నాయి. badrachalam నుండి వెళ్లే అన్ని రహదారులపైకి నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కన్నయ్యగూడెం, పురుషోత్తపట్నం పరివాహక ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు నీరు పెరిగితే తమ పరిస్థితి ఏంటి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ప్రవాహంతో దాదాపు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయంగా మారాయి. ప్రస్తుతానికి మనం చెర్ల అలాగే వాజేడు వెంకటాపురం వెళ్ళేటటువంటి badrachalam వెళ్లే రహదారి ఉన్నాం. పూర్తిగా దిగ్బంధమైంది, రాకపోకలకు పూర్తిగా అంతరాయం వాటిల్లింది. ఇప్పటికే చాలా గ్రామాలు కూడా లోతట్టు ప్రాంతాల్లో గ్రామాలకు అన్నిటి కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. అలాగే పురుషోత్తపట్నం కావచ్చు, ఏటపాక కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంకా వాటర్ పెరిగితే తమ పరిస్థితి ఏందంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా వాళ్ళకు ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా నీట మునిగాయి. ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్లో మొత్తం కూడా బ్యాక్ వాటర్ అంతా కూడా గోదావరి బ్యాక్ వాటర్ అంతా కూడా అప్పెక్కుతుండటంతో ఈ ప్రాంతంలోకి రహదారులన్నీ కూడా పూర్తిగా నీటిమయంగా మారిపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. చెప్పండి అమ్మా, గోదావరికి పూజలు కూడా చేస్తున్నారు, దేనికోసం అమ్మా?
ఎప్పుడు గోదావరి వచ్చినా పూజలు చేస్తుంటాం. ఈ గోదావరి వల్ల చాలా ఎకరాల్లో పంట నష్టమైంది. మళ్ళీ రెండోసారి మళ్ళీ పెట్టుబడి పెట్టి మళ్ళీ పంటలు వేస్తున్నారు. దానివల్ల రెండుసార్లు రైతులకు నష్టం జరుగుతుంది. ఇందాక అన్నట్టు అక్టోబర్లో దాకా కూడా ఏ పంటలు కూడా వేసుకునే పరిస్థితి లేదు. అక్టోబర్ వచ్చేసరికి వాటర్ ఎక్కడ ఉండదు, బోర్లు ఎక్కడ లేవు, వాగునీళ్ళ మీద, గోదావరి వాగునీళ్ళ మీద ఆధారపడాలి. దానివల్ల వాటర్ ఉండవు. కొంతవరకు వాటర్ అందుతాయి, ఆ తర్వాత నుంచి రైతులకు మళ్ళీ ఇబ్బందులే, దిగుబడులు ఉండవు, ఏముండవు. ఏ రకంగా అయినా ఇబ్బంది, నీళ్ళు వచ్చినా ఇబ్బందే, తర్వాత వదిలేసిన తర్వాత కూడా ఇబ్బంది.
అంటే గ్రామంలో ఎప్పుడు కూడా ప్రతిసారి వరదలు వచ్చినప్పుడు ఈ పరిస్థితి ఎట్లా ఉంటుందమ్మా?
రెండు రకాలు.
మరి ఉండాలి
ఎప్పుడు ఇంతే, కరెంట్ ఉండదు.
ఇంతేనండి, ఎప్పుడు కరెంట్ ఉండదు, ఊళ్ళో ఎటు పోవడానికి ఉండదు, చుట్టుపక్కల సదుపాయాలు లేవండి. ఇటు పక్క అటు పక్క మూడు వైపులు నాలుగు వైపులు వాటరే.
ఓకే,
ఇంకా తీసేదాకా మా పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది.
మరి ఏదైనా అత్యవసరం అయితే ఎట్లా అమ్మా?
ఇంకా అత్యవసరం అయితే ఇక ఎటో ఉండదటండి దూరంగా దారి, ఇటు అడవుల నుంచి ఉంటుందట. అటు కూడా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఇంక ఊళ్ళో ఉంటే ఊళ్ళో సరిపో చూసుకోవడం.
సార్ మీరు చెప్పండి, అంటే ఈ ప్రాంతం నుంచి ఎటు వెళ్ళాలన్నా కూడా రహదారులు మొత్తం కూడా ఆగిపోయిన పరిస్థితి ఉంది. ఎన్ని గ్రామాలకు వెళ్ళాల్సి ఉంటుంది ఇటు నుంచి?
ఇటు చర్ల వైపు చాలా గ్రామాల వరకు ఆగిపోతుంది. ప్రస్తుతం మా కన్నాయిగూడెం పరిస్థితి మాత్రం ఈ గోదావరి తీసేంత వరకు కూడా మేము ఈ అంధకారంలో ఉండాల్సి వస్తుంది. పోతే కరెంట్ ఉండదు, వైద్యం ఉండదు, కూరగాయలు ఉండవు. ఇక మాకు మేమే మా దగ్గర ఎవరి దగ్గర ఏమున్నాయో మొత్తం కూడబెట్టుకొని ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటా ఈ 2-3 రోజులు ఈ ఇబ్బందులు పడుకుంటూ ఉంటాం.
రైట్, ఇది మనం చూడొచ్చు వాటర్ ఫ్లో అయితే ఇంకా వస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం 50 అడుగులు పైచిలుకుంది కాబట్టి మరింత పెరిగితే ఈ గ్రామాలకు సంబంధించిన పంట పొలాలు కావచ్చు, ఈ రోడ్లు కావచ్చు పూర్తిగా మునిగిపోతే కేవలం గ్రామం మాత్రమే చుట్టూరు కూడా వాటర్తో ఉంటుంది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా అత్యవసరమైనా కూడా ఏం చేయలేని పరిస్థితి అని చెప్తున్నారు. కన్నాయిగూడెం కావచ్చు, పురుషోత్తపట్నం కావచ్చు, ఈ చెర్ల వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి అంతా కూడా పూర్తిగా నీటి దిగ్బంధంలో ఉంది. దీంతో అధికారులు కూడా వీళ్ళని మైదాన ప్రాంతాలకు వెళ్లాలని సూచిస్తున్నారు. అలాగే ఏపీ telangana బోర్డర్ కాబట్టి ఇది బోర్డర్కి సంబంధించి ఇటు ఏపీ అధికారులు కావచ్చు, ఇటు telangana అధికారులు కావచ్చు, ఎవరో ఒకరు చొరవ చూపితేనే వీళ్ళకి విపత్కర పరిస్థితుల్లో ఎంతో మేలు జరుగుతుందని వీళ్ళంతా కూడా కోరుతున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి గణేష్తో కిరణ్, కన్నాయిగూడెం.